Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఏ వీడియో నేను పబ్లిష్ చేసినా కూడా అది మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందన్నమాట. నా ప్రీవియస్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే సో డిస్క్రిప్షన్లో నేను playlist యొక్క లింక్ ఇస్తున్నాను. ఎడ్యుకేషనల్ అవేర్నెస్ మరియు ఫైనాన్షియల్ అడ్వైజెస్, మొత్తం Mutual Funds గురించినటువంటి సమాచారము, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ మరియు మీ ఫైనాన్షియల్ గోల్స్ అన్నమాట. ఇవి మన ఛానల్లో ఎక్కువగా మనము చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఈరోజు మీరు తమ్నైల్లో చూసినట్లు మరి చాలా ఇంపార్టెంట్ టాపిక్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మరి ఇప్పుడు ఈ మార్కెట్లు ఈ విధంగా ఈ స్టాక్ మార్కెట్లు ఎంత పడిపోయి దాదాపు ఐదారు నెలల నుంచి ఇంత డౌన్ఫాల్లో ఉన్నటువంటి సందర్భంలో ప్రతి మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్స్కి, అంటే ప్రత్యేకంగా మరి లంప్సమ్ వారి కోసం, లంప్సమ్ చేసిన వారి కోసం నేను ఈ వీడియో చేస్తాను అనమాట. అంటే లంప్సమ్ అంటే మీకు చాలామంది చేసిన వారికి తెలుసు, ఒకేసారి మీ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ని ఇన్వెస్ట్ చేయడం అన్నమాట. అంటే రీసెంట్గా చేసిన వాళ్ళు కావచ్చు, లేదంటే ప్రీవియస్గా పదేళ్ళ నుంచి ఇరవై ఏళ్ళు చేసిన వాళ్ళు కూడా కావచ్చు. పది సంవత్సరాల క్రితము, ఐదు ఐదు సంవత్సరాల క్రితం చేసిన వాళ్ళకి ఈరోజు లంప్సమ్ యొక్క వాల్యూ అనేది తెలిసి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎంత ప్రాఫిట్లో ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ పోర్ట్ఫోలియోలో వాళ్ళు చూసింటారు. సో కరెక్షన్ జరిగింది కాబట్టి కొంచెం మైనస్ అవుతుంది ఫండ్, అది కామన్. సో కొత్తగా ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి, అంటే కొత్తగా అంటే ఒక సంవత్సరము, ఒక ఆరు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలల మధ్యలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి కేవలం వాళ్ళు ఈ షార్ట్ టైంలో ఇక్కడ జరిగినటువంటి ఇప్పుడు ఈ స్టాక్ మార్కెట్ ఫాల్ వల్ల చాలా భయాందోళనకు గురి, ప్యానిక్ అయ్యి కొంతమంది లేనిపోని వీడియోలు, అపోహలు మరి కల్పిస్తున్న సందర్భంలో మరి భయపడి విత్డ్రాలు, రెడెంప్షన్స్ చేసుకునే సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. సో దీనికి సమాధానంగా నేను ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగపడాలని నేను చేస్తున్నాను. సో అడిషనల్ పర్చేస్ అంటే ఏంటి? ఒకవేళ మీరు కొత్తగా ఒక సంవత్సరం లోపు మీరు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళైతే, లేదు పాతోళ్ళైనా కూడా మీ దగ్గర ఫండ్ ఉంటే, అంటే కొంచెం అమౌంట్ మీ మొత్తం ఉన్నట్టయితే మీరు అడిషనల్ పర్చేజ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దాని ద్వారా మీరు అమౌంట్ని యాడ్ చేసుకోండి మీ యొక్క ఫండ్కి. ఇది మంచి అద్భుతమైన అవకాశం. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి మీకు అర్థమయ్యే రీతిలో. ఇప్పుడు మీరు ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి ఒక ఏదన్నా కానీ మీరు సపోజ్ ఉల్లిపాయలు కానీ, లేదంటే ఇంకొక మనకు కావాల్సిన ప్రొవిజన్ ఐటెం కానీ ఏదో ఒక ఐటెం మనం కొన్నాం అనుకోండి. హండ్రెడ్ రూపీస్ పెట్టి ఒక యూనిట్, ఒక వస్తువు మనం కొన్నాం అనుకున్నాం.
మనం కొన్న తర్వాత ఒక మూడు నెలలకు నాలుగు నెలలకు మరి బాగా ఉత్పత్తి పెరిగి ప్రొడక్షన్ పెరిగి రేటు తగ్గిపోయింది అనుకోండి, యాభై రూపాయలకు వచ్చింది అనుకోండి. సో మీరు నూరు రూపాయలు కొన్న వాళ్ళు ఆ రోజు యాభై రూపాయలకి మీ మీకు దొరుకుతోంది. మరి మీరు యాభై రూపాయలు మైనస్లో ఉన్నారు కదా. ఒక యూనిట్ వాల్యూ మీకు నూరు రూపాయలు పడింది మొదట, ఒక ఆరు నెలల తర్వాత అది యాభై రూపాయలు అయింది. తాత్కాలికంగా మార్కెట్ అనేది బాగా ఉత్పత్తి జరగడం వల్ల యూనిట్ వాల్యూ మీకు తగ్గింది. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, మీకు మళ్ళీ అవసరమైంది, మీరు అప్పుడు ఒక యూనిట్ కొన్నారు, ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు, మీరు రెండు యూనిట్లు కొంటున్నారు. ఇక్కడ బాగా మీరు దయచేసి మీరు జాగ్రత్తగా వినండి. నూరు రూపాయలకి ఒక యూనిట్ అంటే ఒక వస్తువు మీరు కొన్న వస్తువు విలువ నూరు రూపాయలు ఉన్నప్పుడు ఆరు నెలల తర్వాత అది యాభై రూపాయలు అయితే, ఉదాహరణకి లేదు డెబ్బై ఐదు రూపాయలు అయింది అనుకున్నాం, ఇరవై ఐదు రూపాయలు తగ్గినట్టే కదా. సో యాభై రూపాయలు అయితే ఫిఫ్టీ పర్సెంట్ మనకి చీప్గా దొరుకుతున్నట్లు తగ్గిపోయి. అదే సెవెంటీ ఫైవ్ రూపీస్ అయిందనుకోండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గి మనకు చీప్గా దొరుకుతున్నట్టు. ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఇక్కడ ఒక యూనిట్ బదులు ఇక్కడ రెండు మూడు యూనిట్లు కూడా కొంటాం, అంతే కదా. ఒకే యూనిట్ వాల్యూలో రెండు యూనిట్లు కూడా వస్తున్నాయి. సో ఇదే విధంగానే మీరు ఇప్పుడు ఫస్ట్ నూరు రూపాయలు కొన్నారు, ఇక్కడ ఫిఫ్టీ రూపీస్కి ఒకసారి పడింది, సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఒకసారి పడింది అనుకున్నాం. టోటల్గా యావరేజ్ మీకు యాభై నుంచి డెబ్బై ఐదు రూపాయలకి మాత్రమే యూనిట్ దొరికినట్టు, అంటే ఆ వస్తువు దొరికినట్టు క్యాల్కులేషన్ అనమాట. దీనికి మనకు తెలుసు టమాటాలు బీభత్సంగా పెరిగిపోతాయి. ఒకసారి రెండు వందల రూపాయలు పోయిన సందర్భాలు కూడా ఉంటాయి సంవత్సరంలో ఎప్పుడన్నా ఒకసారి ఒక నెలలో. పది రూపాయలు కూడా దొరికే సందర్భాలు ఉంటాయి. పది రూపాయలు దొరికినప్పుడు మనం ఏం చేస్తాము, ఒక అవసరం ఉన్నా లేకున్నా ఒక రెండు మూడు కేజీలు ఎక్స్ట్రా కొంటాం. అదే రెండు వందల రూపాయలు కేజీ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము, తక్కువ కొంటాం, చాలా తక్కువ, అంటే అవసరానికి తగ్గట్లు కొంటాం. సో అదేవిధంగా మరి మ్యూచువల్ ఫండ్స్లో కూడా మీకు యూనిట్స్ అనేది మీరు లంప్సమ్ పెట్టినప్పుడు మీకు యూనిట్స్ ఒకవేళ ఉదాహరణకు పది రూపాయల లేకపోతే ఇరవై రూపాయల యూనిట్ వాల్యూ నూరు రూపాయల ఎంతో కొంత ఒక యూనిట్ వాల్యూ మీకు వచ్చిండొచ్చు. అయితే డిస్కౌంట్ రేట్లో దొరికినప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ మనము కొనడం ద్వారా దాన్నే అడిషనల్ పర్చేజ్ అంటారు. సో నేను చాలా వీడియోల్లో చెప్తుంటాను నేను. సో అదే సిప్ చేసే వాళ్ళకైతే అవసరం లేదు, వాళ్ళకి ఎవ్రీ మంత్ వాళ్ళకు date to date unit value ఎన్నేవి తగ్గినా పెరిగినా వాళ్ళకి అలాట్మెంట్ అవుతూ వెళ్తుంది కాబట్టి ఓవరాల్గా ఆ ఇయర్లో రిటర్న్స్ అనేది వాళ్ళకి ఒక స్టాండర్డ్గా ఒక రిటర్న్స్ అనేది చూపిస్తుంది అనమాట. సో లంప్సమ్ ఉన్న వాళ్ళకి ఎలాగుంటుంది, ఒకసారి మనం ఇన్వెస్ట్ చేసి హోల్డ్ చేస్తాం లాంగ్ టర్మ్లో. సో ఈ విధంగా మనకు డిస్కౌంట్లో మనకి ఇలాంటి కరెక్షన్స్ జరిగినప్పుడు దొరికినప్పుడు ఫండ్ని మనము రీపర్చేస్ అంటే మనం అడిషనల్ పర్చేస్ చేయాలి. అదే ఫండ్ని చేసినప్పుడు మీకు ఎంత లాస్ అనేది కవర్ అవుతుందో మీరే ఊహించలేరు.
ఇప్పుడు మీకు ఉదాహరణకి మీకు ఒక ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్లో ఒక ఇరవై ఐదు వేలు తక్కువ తగ్గింది అనుకున్నాం సపోజ్ ఈరోజు యాజ్ పర్ టుడే ఎన్ఏవి. మీరు ఆ ఇరవై ఐదు పర్సెంట్ని కవర్ చేయడానికి మీరు ఈరోజు కొన్నారనుకో, సో ఆటోమేటిక్గా కొంచెం కవర్ అవుతుంది. సో మళ్ళీ మీరు అడిషనల్ పర్చేస్ అలాగా మీ దగ్గర ఫండ్ ఉన్నప్పుడల్లా చేసుకుంటూ వెళ్తే మీకు ఓవరాల్గా మీకు యూనిట్ వాల్యూ అనేది యావరేజ్ అవుతుంది. అంటే మీరు పెద్దగా లాస్ అనేది ఉండే అవకాశం ఉండదన్నమాట. సో రికవరీ అయినప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మార్కెట్ పెరిగిందనుకోండి, నిఫ్టీ ఇప్పుడు ఒక రెండు మూడు వేల పాయింట్లు ఈ సంవత్సరంలో మనకు పెరిగిందనుకోండి, మన ఫండ్ వాల్యూ ఎంత ఉంటుందో చూసుకోండి ఒకసారి. చాలామంది మరి ఇలాగా ఈ టైంలో ఇలాగ ప్యానిక్ అయ్యి ఎవరో చెప్పుడు మాటలు విని అమ్మేసుకున్న వాళ్ళు, రెడెంప్షన్ చేసుకున్న వాళ్ళు తర్వాత చాలా బాధపడతారు. ఒక వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత ఎంత బాధపడతారంటే, అయ్యో ఎంత పొరపాటు చేశాం మేము. ఎప్పుడు కూడా మంచి అవకాశము చవకగా వస్తువు దొరుకు దొరుకుతున్నప్పుడే మనం కొంటాము, కొనాలి. అదే సిద్ధాంతం. అర్థమైందా? సో స్టాక్ మార్కెట్లో కూడా ఫారిన్ ఇన్వెస్టర్స్ ఉన్నారు, ఎఫ్ఐఎస్ అంటారు. సో ఫారిన్ ఇన్వెస్టర్స్ వాళ్ళు ఏం చేస్తారండి, మార్కెట్ బాగా పెరిగి బాగా లాభాలు ఉన్నప్పుడు అమ్మేసుకుంటారు, బాగా పడిన తర్వాత మళ్ళీ కొంటారు. సో ఇది స్ట్రాటజీ. మ్యూచువల్ ఫండ్లో కూడా మీరు ఇలా స్ట్రాటజీ మీరు ఫాలో కావాలి, కా అయితేనే మనము మంచి రిటర్న్స్ని ఎక్స్పెక్ట్ చేస్తాము. సో తర్వాత మీరు లాంగ్ టర్మ్లో మినిమం అంటే five years to ten years చూడండి ఎంత ఫండ్ ఉంటుందో. ఒక టెన్ ఇయర్స్ మీరు తర్వాత చూసుకోండి మీ యొక్క ఫండ్ ఎంత ఉంటుందో. సో షార్ట్ టర్మ్లో ఆరు నెలలకు మూడు నెలలకు ఏదో మార్కెట్ పడిందని ప్యానిక్ అయ్యి ఫండ్స్ తీసేసుకొని ఇలాంటివి చేయొద్దండి. ఇలాంటి చేయడం వల్ల మీరే నష్టపోతారు. సో మళ్ళీ అదే ఫండే పర్ఫామ్ చేస్తుంది, అదే యూనిట్ పెరుగుతుంది. ఈరోజు మీకు డిస్కౌంట్ అనే యూనిట్ మళ్ళీ రేపొద్దున ఫుల్ డిమాండ్ రేట్లో ఉంటుంది. సో ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. హెచ్డిఎఫ్సి మిడ్ క్యాప్ ఆపర్చునిటీస్ అనేసి నేను తొంభై రూపాయల్లో స్టార్ట్ చేశాను సిప్, తొంభై రూపాయలు. అది ఎంతకెళ్ళిందో తెలుసా? మార్కెట్ పడకముందు దాదాపు నూట తొంభై నాలుగు రెండు వందల రూపాయలకు వచ్చింది అది. Just three four years back అది తొంభై రూపాయలు తొంభై రెండు రూపాయల్లో జరిగినటువంటి ఎన్ఏవి ఈరోజు అది ఆల్మోస్ట్ ఆల్ డబల్ అయి కరెక్షన్ జరిగింది కాబట్టి కొంచెం తగ్గింది. సో ఇలాగా లాంగ్ టర్మ్లో ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ పోయినప్పుడు మీకు ఫండ్ పర్ఫార్మెన్స్ అని తెలుస్తుంది. షార్ట్ టర్మ్లో ఎప్పుడు తెలియదు. అది కూడా మీరు ఎంటర్ అవుతున్నటువంటి టైం ఏంటంటే చాలామందికి ఇది అదృష్టం, అంటే ఇది మంచి లక్. ఈ టైంలో ఇన్వెస్ట్ చేసేవారు ఎవరైతే ఉన్నారో కరోనాలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, కరోనా టైంలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎంత ఫండ్ని రిటర్న్స్ తీసుకున్నారో ఇప్పుడు, అలాగే ఇలాంటి టైంలోనే ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు అసలు ఇంకా వాళ్ళకి తిరుగులేదనుకోండి భవిష్యత్తులో, అంత రిటర్న్స్ అనేది చేయొచ్చు. కానీ కరెక్షన్ జరుగుతుందా జరగదా అంటే జరుగుతుంది, ఎప్పుడైనా జరగచ్చు. ఇప్పుడు పెరుగుట పెరుగుట కొరకు ఎప్పుడైనా కానీ పెరుగుతుంది, ఆ రోజు కరెక్షన్ జరుగుతుందండి ఖచ్చితంగా. సేల్ చేస్తేనే కదా కరెక్షన్ వచ్చేది. సో ఇంటర్నేషనల్ లెవెల్లో ఏదైనా జరగడం కానీ, లేదంటే యుద్ధాలు కానీ ఏదో ఒకటి జరుగుతుంటాయి కదా. సో ఏదన్నా కరోనా లాంటి ఏదన్నా ఫ్లూస్ రావడం కానీ, సో ఏదైనా కావచ్చు. అయితే కరెక్షన్ జరిగినప్పుడు ఓ పది పన్నెండు పదహైదేళ్ళ తర్వాత మీ ఫండ్ వాల్యూ అనేది బాగా ఓ నాలుగైదు రెట్లు పెరిగి ఆ రోజు ఒక ట్వంటీ పర్సెంట్ తగ్గింది అనుకోండి, అదే పెద్ద అనిపించదు, అంతే కదా. ఆల్రెడీ మన లాభ లాభంలోనూ ఒక సబ్స్క్రైబరు, మన సబ్స్క్రైబరు ఆయన అబ్రాడ్లో ఉంటాడు, ఫారిన్ కంట్రీస్లో ఉంటాడు. ఆయన పదకొండు సంవత్సరాల క్రితము ఒక ఎస్బీఐలో ఒక ఫండ్ మీద ఒక ముప్పై వేల రూపాయలు పెట్టేసి వదిలిపెట్టాడు ఆయన. ఈరోజు ఈరోజు వాల్యూ రెండు లక్షల నలభై ఐదు వేల నుంచి రెండు లక్షల యాభై వేలు. అంటే మార్కెట్ పడకముందు రెండు లక్షల ఎనభై వేలు అట్లా ఉండేది. ఇప్పుడు మార్కెట్ పడింది కాబట్టి ఒక ఇరవై రూపాయలు కరెక్షన్ జరిగింది. ఇప్పుడు ఆయన ప్రాఫిట్లో ఉన్నాడా లేదా మీరు ఊహించుకోండి ఒకసారి. సో ఆయన ఎంతో ప్రాఫిట్లో ఉన్నాడు, నష్టంలో లేడు. కాకపోతే రిటర్న్స్ ఎక్కువ వచ్చి కొంచెం తగ్గింది అని ఒక చిన్న ఒక ఆ ఇన్వెస్టర్కి ఉండొచ్చు కానీ బాధ. మళ్ళీ ఆయన ఏమంటున్నాడు, సార్ ప్రాఫిట్ వచ్చినప్పుడు మళ్ళీ ఫుల్ పెరిగినప్పుడు నేను విత్డ్రాల్ చేసి ఇప్పుడే అర్జెంట్ అవసరం లేదు కాదు, చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏంటి చూడండి. సో ఏదైనా కానీ మీరు లంప్సమ్ ఇన్వెస్ట్ చేసినప్పుడు అడిషనల్ పర్చేజ్ అనే ఆప్షన్ ద్వారా మీరు యావరేజ్ చేసుకోండి. సో ఇది మంచి అవకాశము, గుర్తుపెట్టుకోండి. సో మీకు ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఎంకరేజ్మెంట్ లాగా మీకు ఉపయోగపడుతుందని నేను చాలామంది మనసులో మెదిగే ఈ అపోహలకి ప్రశ్నలకి సమాధానం చెప్పాలని వీడియో చేస్తున్నా. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడింది నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. దయచేసి లైక్ చేస్తే చాలామందికి వీడియో అనేది షేర్ అవుతుంది. అలాగే జాయిన్ అనే బటన్ ఉంటుంది, మీరు జాయిన్ అనే బటన్ ద్వారా మెంబర్షిప్ అయ్యారనుకోండి, మెంబర్కి ఒక వీడియో తొందరలో నేను రిలీజ్ చేస్తున్నా. అంటే ఎలాంటి వీడియో అంటే మీకు చెప్తా చూడది. మీ పోర్ట్ఫోలియోలో ఏ ఏ మ్యూచువల్ ఫండ్ సంబంధించినటువంటి కంపెనీకి సంబంధించినటువంటి ఫండ్స్ ఉండాలి, అవి మిడ్ క్యాపా, స్మాల్ క్యాపా, మల్టీ క్యాపా ఎలాంటివి ఉండాలి, రిటర్న్స్ ఎంత ఇచ్చాయి, సో అనే దాని గురించి ఒక మీ పోర్ట్ఫోలియో డిజైనింగ్ సంబంధించిన ఒక వీడియో అనేది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ప్లాన్ చేసుకొని ఒక half an hour maximum twenty minutes లోపల కేవలం మెంబర్స్కి మాత్రమే ఆ వీడియో. ఎందుకంటే అది కొంచెము రీసెర్చ్ చేసి కంపెనీలు అన్నీ చూసుకొని రిటర్న్స్ చూసుకొని ఒక వర్కౌట్ చేయాలి చాలా. సో ఇది ఎక్స్క్లూజివ్ మెంబర్స్ మాత్రమే. ఆ మెంబర్స్ ఎవరైనా మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఆ వీడియో అనేది కనబడుతుంది. సో మీరు ఒక్క ఎందుకంటే మీరు చాలామంది నాకు అడుగుతున్నారు, అంటే ఇది యాక్చువల్గా ఇది ఎందుకు నేను చేస్తున్నానంటే నాకు చేసిన సబ్స్క్రైబర్లు అందరూ సార్ మీకు ఏమన్నా ఫీజు ఎలా, సర్వీస్ ఛార్జ్ చేయాలా చాలా అడుగుతున్నారు. మేము నాకు ఏమొద్దని చెప్తున్నా. కాకపోతే మరి యూట్యూబ్లో నా ఛానల్కి మీరు మెంబర్గా మరి ఆ వీడియో అలాంటి అద్భుతమైన ఇంతవరకు చాలా ఉపయోగపడే వీడియోలు చేశాము. ఇంకా చాలామందికి పోర్ట్ఫోలియో అనేది ఏ ఏ ఫండ్స్ కొనాలి, ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలి అని ఒక ఐడియా ఉండదు కాబట్టి దానికోసం ఒక సపరేట్ వీడియో చేసి మెంబర్స్కి పెట్టామనుకోండి, అది జస్ట్ మీకు ఎంత అది మెంబర్షిప్ ఛార్జ్ మీకు ఉంటుంది, మీరు మంత్లీ మంత్లీ ఉంటుంది. అది మీరు డిస్కంటిన్యూ చేసుకోవాలంటే డిస్కంటిన్యూ చేసేసుకోవచ్చు. ఒక మంత్ టూ మంత్స్కి అట్లా మీ మీరు ఎప్పుడు కావాలంటే అట్లా డెబిట్ కార్డు ద్వారా మాత్రమే అది యాక్సెప్ట్ అవుతుంది. సో ఎవ్రీ మంత్ ఆ డేట్లో మాత్రమే కట్ అవుతుంది అనమాట ఆ మెంబర్షిప్ ఫీజు. ఓకే, మీరు వద్దనుకుంటే ఫస్ట్ ఒక వన్ మంత్స్ టూ మంత్స్ అంటే ఈ వీడియో మీకు ఉపయోగపడింటుంది కాబట్టి ఆ వీడియోని మీరు ఎంతో కొంత అంటే ఒక మెంబర్షిప్ ఫీజు ద్వారా ఆ వీడియో మంచి ఉపయోగపడే వీడియోని మీరు చూసినట్లుంటుంది. మరి నా నా యొక్క ఛానల్కి మనం ఎంకరేజ్మెంట్ చేసినట్టుంటుంది. మన అందరికీ చాలామంది అంటే వాల్యుబుల్ కస్టమర్స్కి వీడియో అనేది మెంబర్స్కి ఉపయోగపడేటట్టు మనం చేస్తున్నాం. అంటే యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం మెంబర్స్ కోసం కూడా వీడియో చేయాలన్నమాట. సో అందరూ చేస్తారు, మనం చేయడం లేదు. ఇప్పుడైతే మళ్ళీ అందరూ అడుగుతున్నారు సార్ మీకు ఏమన్నా ఫీజు ఏమైనా చెల్లించాలా అవి ఇవన్నీ ఇవన్నీ మనకేమొద్దు. మీరు యూట్యూబ్ ఛానల్కి మన ఛానల్కి మెంబర్గా ఒక వన్ టూ మంత్స్ మీ ఇష్టం, అది ఉండాలంటే కంటిన్యూగా కండి. తక్కువ అమౌంటే, చాలా తక్కువ అమౌంట్ పెట్టాము. అసలు అది మీకు మీకే తెలిసిపోతుంది ఎంత రీజనబుల్ అమౌంట్. ఆ వీడియో అనేది చాలా ఉపయోగము, చాలా valuable, but very reasonable price అనమాట. ఓకే, సో ఈ వీడియో మీకు అనుకుంటున్నాను. Thank you very much. Bye.